హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ప్రజాపాలన అప్లికేషన్లు అయితే మళ్ళీ స్వీకరించబోతున్నారు. ఇక్కడ మాత్రం ఆ ప్రజాపాలన అప్లికేషన్ స్వీకరించడంతో పాటు ప్రజాపాలన అప్లికేషన్లు ఏదైనా పొరపాట్లు ఉంటే వాటిని సవరించుకోవడానికి అవకాశం, ప్లస్ మళ్ళీ వాటిల్లో ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. ఎడిట్ కూడా చేసుకోవచ్చు. అంటే కాంగ్రెస్ సర్కార్ 6 గ్యారంటీలో భాగంగా పలు పథకాలను అమలు చేస్తుంది. అయితే ఇందుకు సంబంధించి గతంలో స్వీకరించిన దరఖాస్తులు దొర్లిన తప్పులు, పూర్తి సమాచారం నమోదు చేయకపోవడంతో చాలామంది ఈ పథకాలకు దూరమయ్యారు. ఈ క్రమంలోనే వారికి మరో కొత్త అవకాశం ఇస్తూ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తులు చేసుకొని పథకాలు అందని వారి కోసం ఆదిలాబాద్ కలెక్టరేట్లోని సిపిఓ కార్యాలయంలో ఇటీవల ప్రజాపాలన సేవా కేంద్రాన్ని కలెక్టర్ రాజర్షి షా ప్రారంభించారు. దరఖాస్తుతో చిన్న చిన్న తప్పిదాలతో చాలామంది ఈ పథకాలకు దూరమయ్యారని, వీరంతా తమ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యుత్ service connection number, gas connection, LPG ID, mobile నెంబర్తో పాటు ప్రజాపాలన సేవా కేంద్రాల్లో సవరణ చేసుకోవాలి. ఈ అవకాశం ఎక్కడ కల్పిస్తున్నారు అంటే ఎంపీడీఓ ఆఫీసులో, మున్సిపాలిటీ ఆఫీసులో, ఈ సేవా కేంద్రాల్లో ఆయా మండల లబ్ధిదారులు తమ దరఖాస్తులు సవరించుకునే అవకాశం కల్పించారు. ఎడిట్ ఆప్షన్తో పాటు సవరణ. గృహజ్యోతి కింద 200 యూనిట్లకు ప్రభుత్వం జీరో కరెంటు బిల్లులు ఇస్తుంది. అయితే కొంతమంది అవగాహన లోపంతో సర్వీసు, యూఎస్ఈ నెంబర్లు తదితర వివరాలు తప్పుగా నమోదు చేయడం, దరఖాస్తుల ఆన్లైన్ సమయంలో ఆపరేటర్ల తప్పులతోనూ చాలామందికి జీరో బిల్లులు రావడం లేదు. దీంతో ఆ తప్పులను సవరించే వెసులుబాటు ప్రభుత్వం మళ్లీ కల్పించింది. ఇతర ప్రాంతాలకు ఉపాధి కోసం వెళ్ళేవారు చాలామంది ఇండ్లు మారుస్తున్నారు. దీంతో వారు లబ్ధి పొందలేకపోతున్నారు. ఇలాంటి వారు ప్రజాపాలన పోర్టల్లో ఎడిట్ ఆప్షన్ ఆధారంగా మార్పులు చేసుకునే అవకాశం ఉంది. అన్నీ సరిగ్గా ఉంటే వచ్చే నెల నుంచే వీరికి జీరో బిల్లులు రానున్నాయి. జిల్లా వ్యాప్తంగా 2,18,000 లక్షల విద్యుత్ సర్వీసులు ఉండగా ఇందులో 78,000 సర్వీసులకు గృహజ్యోతి ద్వారా లబ్ధి పొందుతున్నారు. పథకం ప్రారంభం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 12 కోట్ల జీరో బిల్లులు ఇచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. అటు మహాలక్ష్మి పథకం కింద 95,000 మంది లబ్ధి పొందుతున్నారు. ఇప్పటి వరకు 3,00,094 కోట్లు సబ్సిడీ అమౌంట్ డిపాజిట్ అయింది. సవరణల ద్వారా లబ్ధిదారుల సంఖ్య పెరగనుందని అధికారులు చెబుతున్నారు.
ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా మహాలక్ష్మి పథకం కోసం 2500 ఆర్థిక సాయం ప్లస్ 500 సిలిండర్, రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 15,000, రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు ఏడాదికి 12,000, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకంలో భాగంగా నెలకు 200 యూనిట్ల విద్యుత్తు, చేయూత పథకానికి దరఖాస్తులు చేసుకున్న విషయం తెలిసిందే. వీటితో పాటు కొత్త రేషన్ కార్డుల కోసం సైతం సపరేట్గా ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తులు చేసుకున్నారు. మొత్తం మీద ప్రజాపాలన కేంద్రాల ద్వారా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా దాదాపు 2,30,000 దరఖాస్తులు రాగా అందులో దాదాపు 29,000 దరఖాస్తులు రేషన్ కార్డులు, పింఛన్లు, ఇతర అంశాలకు సంబంధించినవి ఉన్నాయి. చూసారు కదండి ఈరోజు వచ్చిన అప్డేటు. రీసెంట్గా ఆదిలాబాద్ జిల్లాలో సిపిఓ కార్యాలయంలో ప్రజాపాలన అప్లికేషన్ కేంద్రాలు అయితే ప్రారంభించారంటండి. దీంట్లో భాగంగానే ఒకవేళ కనుక గ్యాస్ సబ్సిడీ రాకపోయినా, జీరో కరెంటు బిల్లు మీకు రాకపోయినా, అప్లై చేసిన వారందరికీ ఒకవేళ రాకపోతే కనుక మీరు ఎంపీడీఓ కార్యాలయాల్లో కానీ, మున్సిపల్ ఆఫీసుల్లో కానీ, ఈ సేవా కేంద్రాల్లో కానీ వెళ్ళి ఈ దరఖాస్తులకి సవరణకైతే చేస్తున్నారండి. మీరైతే ఈ డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరిగా తీసుకెళ్ళండి. అదేంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యుత్ service connection number, gas connection book, LPG IT mobile నెంబర్తో పాటు ప్రజాపాలన కేంద్రంలో సవరణ చేసుకోండి. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ ఇచ్చారు. మీరు ఏదైనా కనుక పొరపాట్లు చేసి ఉంటే కనుక ఒక ఇంటి దగ్గర నుంచి ఇంకొక ఇంటి దగ్గరికి మారుతారనుకోండి, మీరు మారిన తర్వాత పాత వాళ్ళకే వస్తుంది కానీ ఆ జీరో కరెంటు బిల్లు కొత్త వాళ్ళకైతే కొత్త చోట అయితే రాదండి. మీరు వేరే ఇంటికి మారారనుకోండి, ఆ ఇంటి విద్యుత్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది, సర్వీస్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ని ప్లస్ మీరు ఆధార్ కార్డు అవన్నీ తీసుకొని వెళ్తే, ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్తే నేను చెప్పిన కార్యాలయాలకి అక్కడైతే ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తున్నారండి. ఆ ఎడిట్ ఆప్షన్లో మీకు కొత్త నెంబర్ ఎంటర్ చేస్తారు, సర్వీస్ నెంబర్. అప్పుడు మీకు నెక్స్ట్ మంత్ నుంచి జీరో బిల్ అయితే వస్తుంది. మీరు ఒకవేళ కనుక ప్రజాపాలనలో అప్లై చేశాము కానీ మాకు గ్యాస్ సబ్సిడీ బిల్లు రావట్లేదు, మాకు అమౌంట్ రావట్లేదు, మాకు జీరో బిల్ అయితే రావట్లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వెళ్ళి మీ అసలు చెక్ చేయించుకోండి, ఎందుకు రావట్లేదు అనేది కూడా రీజన్ చెప్తారు. ఒకవేళ కనుక మీవి ఏదైనా సరే ఎంట్రీ కాకపోతే ఎంట్రీ చేస్తారు. నెక్స్ట్ మంత్ నుంచి మీకు అవన్నీ కూడా సబ్సిడీ కింద వస్తాయి.
ఇదైతే నిజామాబాద్ కలెక్టర్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. ఇక asara pensions మీకు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కదండి, asara pensions ఎప్పటి నుంచి వస్తాయని చెప్పని అడుగుతున్నారు కదా. ఈరోజు నల్గొండ జిల్లా, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళకైతే పోస్టల్ ద్వారా ఇచ్చే వాళ్ళకి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేశారండి. మిగతా జిల్లాలకు రేపటి నుంచి ఇస్తారు. పోస్టల్ ద్వారా ఇచ్చే వాళ్ళకైతే ముందుగా ఇస్తారండి. 25వ తారీఖు నుంచి అయితే అకౌంట్దారులు అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 25వ తారీఖు నుంచి ఆ అకౌంట్లో అయితే వేస్తారండి కొన్ని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.